Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు బాబా గారు ఎంత అద్భుతాలు చేస్తారో, ఆయన నామస్మరణ చేస్తే ఎన్ని మిరాకిల్స్ అనేవి మనకు కల్పిస్తారో ఎన్నో వీడియోస్లో భక్తుల ద్వారా మనం వినే ఉంటాం, తెలుసుకునే ఉంటాం. అలాంటిది స్వయంగా బాబాగారే చెప్పిన విష్ణు సహస్రనామ పారాయణం గురించి బాబాగారు మనకు షిరిడి బాబా సచ్చరిత్రలో కూడా మనకు చెప్పబడి ఉంది కదా. అంతటి ఆ మహిమ గల విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదివితే, ఆ పారాయణం చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం కలుగుతుందో అని చెప్పి ఒక చిన్న కథ ద్వారా మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అబ్బా ఎంత అద్భుతమనే అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి శ్రద్ధగా వినండి. ఒక ఊరిలో ఒక పేదవాడు ఉంటాడు. ఆ పేదవాడు కట్టిక పేదవాడు, పూరి గుడిసెలో తన భార్యతో జీవిస్తూ ఉంటాడనమాట. అతను ఆహారం కోసం ప్రతిరోజు కూడా భిక్షాటన, అంటే ఆహారం కోసం భిక్ష తీసుకొని భిక్ష ఎత్తుకొని తిని బతుకుతూ ఉంటారనమాట. ఉదయాన్నే అతను కాలకృత్యాలు తీర్చుకొని చక్కగా విష్ణు సహస్రనామం అనేది, విష్ణు సహస్రనామ పారాయణం అనేది ఉదయాన్నే చదవటం, మళ్ళీ సాయంత్రం చదవటం, ఆ హరిదాసు హరినామ స్మరణలోనే ఉండటం ఆయనకి ఎంతో ఇష్టం. హరి విష్ణు అంటే ఎంత ప్రీతి అంటే విష్ణు అనే నామాన్ని ఆయన సదా సదా ప్రతిరోజు కూడా, ప్రతి క్షణం కూడా, ప్రతి గడే కూడా ఆయన స్మరిస్తూ ఉంటాడు. విష్ణు భాగ్యం కోసం ఆయన పరితపిస్తూ ఉంటాడు అనమాట. అంత ఇష్టమైన భక్తుడు విష్ణుమూర్తికి. కానీ తన భార్య కొంచెం గయ్యాలి టైపు, ఎప్పుడు కూడా అరుస్తూ ఉంటుంది. ఎప్పుడు చూడు ఆ విష్ణు సహస్రనామం చదువుతూ ఉంటావు, ఏమిచ్చాడు ఆయన, ఎప్పుడు చూడు మనకు ఈ భిక్షాటన, ఈ భిక్ష ఎత్తుకోవటానికి ఒక పాత్ర తప్ప ఇంకా ఏమిచ్చాడు అని చెప్పి చెప్తూ తిడుతూ ఉంటుందన్నమాట. అరుస్తూ ఉంటుంది. కొంచెం కూడా దైవభక్తి ఉండదు. అట్లాగా కొంచెం అంటే ఏదైనా పద్ధతులు పాటించాలి అలాంటిది ఏమీ ఉండదన్నమాట ఆమెకి. ఎప్పుడు చూడు ఈయన్ని తిడుతూ ఉంటుంది, మనం అడుక్కొని తినే బ్రతుకు అనేది మనకు అయిపోయింది అని. అలా ఒకరోజు ఆయన ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి విష్ణు సహస్రనామ పారాయణం అనేది చేస్తూ ఉంటాడు. చదువుతూ ఉండేటప్పుడు ఆమెకి కోపం వచ్చేస్తుంది. రోజు ఈ చదువుతున్నావు కదా, అసలు అందులో ఏముంది అనగానే, ఇందులో 1000 నామాలు ఉన్నాయి, విష్ణు సహస్రనామం అంటే 1000 నామాలు చదువుతున్నాను అంటాడు. 1000 నామాలు, 1000 నామాలా చెప్పు అవేంటంటే, నీకు తెలియదులే, ఆ 1000 నామాలు చెప్పినా నీకు అర్థం కాదు అని అతను చెప్తాడు. అప్పుడు భార్య ఏమంటుందంటే, సరే అందులో మొదటిది ఒకటి చెప్పు, మొదట ఏముందో చెప్పు అనగానే, విశ్వమే విష్ణు అంటే ఈ విశ్వం మొత్తం విష్ణు ఉంటాడు, అది దానికి అర్థం అని చెప్పి చెప్తాడనమాట. ఏంది విశ్వమే విష్ణువా? అలా అయితే ఈ విశ్వమంతా విష్ణుమూర్తి ఉంటే మన పేదరికానికి ఈ గుడిసెకి కారణం కూడా విష్ణువే కదా. అప్పుడు మనల్ని ఇలా బ్రతకమని విష్ణువే మనల్ని ఆదేశించాడా అని కొంచెం ఆమె బాధని ఆ విధంగా చెప్తుందన్నమాట. భార్య చెప్పి వెళ్ళిన తర్వాత బాగా ఆలోచించే ఆ విష్ణు భక్తుడు తన భార్య చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది కదా అని ఒక్కసారి ఆలోచించి, అవును ఈ విశ్వమంతా విష్ణువే, అప్పుడు నా పేదరికానికి కూడా విష్ణువే కారణం అని చెప్పి ఆ విశ్వమే విష్ణు అనే విశ్వానికి ఒక బొగ్గు తీసుకొని మసిబూసేస్తాడనమాట. మసిపూసేసి అతను భిక్షాటనకై వెళ్ళిపోతాడు. విష్ణుమూర్తి వైకుంఠంలో ఆయన స్నానానికి ఒక నదీ తీరానికి వెళ్ళినప్పుడు తన భార్య లక్ష్మీదేవి నవ్వుతుంది. ఏంటి దేవి నన్ను చూసి ఎందుకు నవ్వావు అని విష్ణుమూర్తి అనగానే, ఒక్కసారి ఆ నీళ్ళల్లో మీ మొహం చూసుకోండి స్వామి, మీ మొహం అంతా మసిబూసి ఉంది అంటాడు. నా మొహం మీద మసిబూసి ఉందా అని ఆ నీళ్ళల్లో ప్రతిబింబాన్ని చూసుకునేసరికి మొహం అంతా మసితో ఉంటుంది. అవును ఏమైంది అని కళ్ళు మూసుకొని జరిగిందేందో అతని జ్ఞాన దృష్టితో స్వామి చూస్తాడనమాట. ఓహో, నా భక్తుడు నా మీద కోపంతో ఇలా బొగ్గుతో నా పేరుకి విశ్వానికి మసిబూశాడు, సో నేను విశ్వమంతా నేను ఉండటం వల్ల నా మొహానికి మసి అంటింది అని చెప్పి చెప్తాడు. అయితే అంత పరమ భక్తుడికి అంత పేదరికం ఎందుకు స్వామి, అతన్ని ధనవంతుని చేయొచ్చు కదా అని లక్ష్మీదేవి అంటుంది. చెయ్యాలని నాకే ఉంటుంది దేవి, కానీ అతని ఇప్పుడు అనుభవిస్తున్న ఆ పేదరికం అంతా పూర్వజన్మలో అతను చేసిన దోషాల కారణంగా, పాపాల కారణంగా ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నాడు. దానికి నేనేం చేయను, కానీ నువ్వు అడిగావు కాబట్టి నేను తప్పకుండా అతన్ని ధనవంతుని చేస్తానని చెప్పి నేరుగా వైకుంఠాన్ని నుంచి మారువేషంలో మొహానికి ముసుగు కలుపుకొని తన పరివారంతో వస్తాడనమాట. ఎక్కడికి? విష్ణు భక్తుడు ఆ గుడిసె ఇంటి ముందుకు వస్తాడు. విష్ణుమూర్తి వచ్చే సమయానికి ఆ హరిభక్తుడు భిక్షాటనకి వెళ్ళుంటాడనమాట. అంటే అడుక్కోవటానికి భిక్ష కోసం వెళ్ళుంటాడు. నేరుగా తలుపు తన భార్య గయ్యాలి భార్య అనేది తెరుస్తుంది. ఎవరయ్యా నువ్వు, దేనికి వచ్చావు ఇంతమందిని వేసుకొని అనగానే, అమ్మా నేను మీ ఆయన దగ్గర అప్పు తీసుకున్నాను, ఆ అప్పు తిరిగి ఇవ్వటానికి వచ్చాను, ఇదంతా మీ ఆయన దగ్గర నేను తీసుకున్న అప్పు అని చెప్తాడనమాట. ఏంటి మా ఆయన మీకు అప్పు ఇచ్చారా? మాకే తినటానికి గతి లేదు, అట్లాంటిది మేము అప్పు ఇచ్చేంత స్థితిలో మీరు ఎవరో అనుకుని ఎవరింటికి వచ్చారో, వెళ్ళండి వెళ్ళండి, ఏం కాదు మాకు, మేము ఎవ్వరికి ఇవ్వలేదు అప్పు, మీరు ఏదో పొరపాటున వచ్చారు అని చెప్పి తలుపు అయిపోతుంది. కానీ విష్ణుమూర్తి, అమ్మ ఒక్కసారి ఆగు, నేను చెప్పేది ఒక్కసారి తల్లి, నిజంగానే నేనెవరో మీ ఆయనకి తెలుసు, మీ ఆయన దగ్గర నేను అప్పుగా తీసుకొని ఉన్నాను, ఆ అప్పు తిరిగి ఇవ్వటానికే వచ్చాను. ఇదంతా మీ వారిచ్చిన నాకు ఇచ్చిన అప్పే కాబట్టి నువ్వు తీసుకోవాల్సిందేను అంటే, సరే మీ పేరు ఏంటి, ఒకసారి మీ మొహానున్న ముసుగు తీయండి, అప్పుడు మీరెవరో నేను గుర్తుపట్టి మా వారికి చెప్పాలి కదా అని తన భార్య అంటుంది. అప్పుడు విష్ణుమూర్తి, మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి, నేను తీయలేనమ్మా, నా ముఖానికి ఎవరో నాకు తెలిసిన వాళ్ళే మసిపూశారు కాబట్టి నువ్వు నా మొహాన్ని చూడలేవు, కానీ నీ భర్తకి నేను ఎవరో తెలుసు, ఈ విషయంగా నువ్వు చెప్పావంటే అతను కనుక్కుంటాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అవన్నీ ఇచ్చేసి విష్ణుమూర్తి తిరిగి వెళ్ళిపోయి కొద్ది దూరంలోనే అదృశ్యమైపోతాడు. తన భార్య సరే ఇంకెందుకులే అని చెప్పి అన్నీ తీసుకుంటుందన్నమాట. ఇంకా భిక్షాటనకి వెళ్ళిన తన భర్త ఆ హరిభక్తుడు వచ్చేసరికి తన గుడిసె ఉన్న ప్లేస్లో పెద్ద బంగ్లా, ఇంటి నిండా బృందావనం లాంటి తోట, బాగా ధనవంతుల్లో ఉండే లక్షణాలన్నీ కల ఇల్లు, వాకిట్లో అన్ని వసతులనే ఉండి ఇంట్లోకి వెళ్ళగానే అన్ని వసతులతో తన భార్య బయటకు వస్తుందన్నమాట, కనుక్కోలేని విధంగా. ఎట్టంటే బాగా బాగా నగలు, బంగారం, పట్టుచీరలు అంతా అలంకరించుకొని వస్తుంది. ఇది నా ఇల్లేనా, ఏంటి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా అయ్యిందని తన భార్యని ప్రశ్నిస్తాడు. ఏమోను, ఎవరో ఒక అతను వచ్చి నీ దగ్గర అప్పు తీసుకున్నారంటే, నా దగ్గర అప్పు తీసుకున్నారా, మనకే తిండికి లేకుంటే మనం అప్పు ఇచ్చే అంతటోళ్ళమా, ఎవరో పొరపాటు పడ్డారు, ఎందుకు తీసుకున్నావు అని చెప్పి అతను చెప్తాడు. నేను వద్దని అన్నాడు, కానీ అతను ఎవరో మీకు తెలుసంట కాబట్టి ఇచ్చి వెళ్ళాడు. నేను ఎవరు అని చెప్పి చూద్దామని ముసుగు తీసేసా, అతను ముసుగు కప్పుకో ఉన్నాడు తలకి, ముసుగు తీయమంటే నా మొహానికి ఒకరు నాకు తెలిసిన వాళ్ళు మసిబూశారు, అందువల్ల నేను నా మొహాన్ని చూపించలేనమ్మా అన్నాడు అంటాడనమాట. అప్పుడు అర్థమవుతుంది ఈ హరిభక్తుడికి, ఓహో ఉదయాన్నే మనం విశ్వానికి విశ్వం విష్ణు అనే విశ్వానికి బొగ్గుతో మసిపూసాం కదా, అది స్వామి అనే ఆయనకి అంతరార్థానికి అర్థమయ్యి, అయ్యో వచ్చింది ఎవరో తెలుసా, సాక్షాత్ ఆ విష్ణుమూర్తేనే, అయ్యో నేను ఇన్ని రోజులు తప్పించింది, నేను ఆ స్వామి దర్శన భాగ్యం అనేది కలగకుండా పోయింది, నువ్వు ఏ జన్మ పుణ్యం చేసుకున్నావో నీకు స్వామి దర్శనం కలిగింది, ఎంత అదృష్టవంతురాలివి అని చెప్పి తన భార్యని చెప్పి, అప్పుడు వెంటనే తను విష్ణు సహస్రనామంలో ఉన్న విశ్వం విష్ణు అనే మొదటి పదంలో ఆ విష్ణుకి విశ్వంకి తన బొగ్గు మసిపూసాడు కదా, ఆ మసిని తుడిచేసి కళ్ళకద్దుకొని తర్వాత మళ్ళీ విష్ణు సహస్రనామం పారాయణం చేయటం, స్తోత్రం అనేది పారాయణం చేయటం అనేది ఆరంభిస్తాడు హరిభక్తుడు. ఇది నిజంగా అద్భుతం కదండి. ఒక హరినామం ఇంత అద్భుతాన్ని చూపిస్తుందా? హరి భక్తి వల్ల ఆ స్వామి దిగి వస్తాడంటానికి ఈ కథ నిదర్శనం.
కాబట్టి మన బాబాగారు చెప్పినట్టు విష్ణు సహస్రనామాన్ని పఠించిన వారికి ఎనలేని పుణ్యం కలుగుతుందని అప్పట్లోనే మన సాయినాథుడు మనందరికీ తెలియపరిచాడు. సో వారానికి ఒక్కసారైనా సరే, మనకు రోజు కుదరకపోయినా వారానికి ఒక్కసారైనా సరే, లేదా ఏకాదశి రోజైనా ఆ శనివారం రోజైనా మనం విష్ణు సహస్రనామాన్ని చదవటం అనేది ఎంతో ఉత్తమం. ఆ హరినామ స్మరణలో అంత అద్భుతం అనేది దాగుంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.